బాస్ సీజన్ ఎయిట్కి సంబంధించిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఈ రోజు హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సాటర్డే ఎపిసోడ్ కాస్త ఫ్రైడే రోజే షూటింగ్ అవుతుంది. ఇక కన్ఫెషన్ రూమ్లో నిఖిల్ సోనియా అంటే నాకు ఇష్టం అంటూ తెలియజేశాడు. ఇక బిగ్ బాస్ హౌస్లోకి ఎనిమిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్నట్టుగా సమాచారం. అయితే వీళ్ళలో కొంతమంది నేమ్స్ అఫీషియల్గా కన్ఫర్మ్ అయినా కొంతమంది అఫీషియల్గా కన్ఫర్మ్ అవ్వలేదని చెప్పొచ్చు. కొంతమంది గంగవ్వ వస్తుంది, వితికా షేరు వస్తుంది, కొంతమంది కావ్య వస్తుంది, తేజస్విని గౌడ వస్తుంది. ఇలా కొంతమంది నేమ్స్ అయితే సస్పెన్స్గా ఉన్నాయి. కొంతమంది క్యాండిడేట్స్ పక్కాగా ఉన్నారని చెప్పాలి. అయితే బిగ్ బాస్ హౌస్లోకి కావ్య ఒకవేళ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తే నిఖిల్ మాట్లాడిన మాటకు ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది అనే సందేహం వాళ్ళ ఫ్యాన్స్కి అయితే ఖచ్చితంగా వస్తుందనే చెప్పాలి. అయితే ప్రస్తుతం హౌస్లో సోనియా అంటే నాకు ఇష్టం అంటూ తెలియజేశాడు కన్ఫెషన్ రూమ్లో. కంటెస్టెంట్స్ అందరికంటే సోనియాతో క్లోజ్గా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. సోనియా ఎలిమినేట్ అవుతే నిఖిల్ ఆట బాగా ఆడతాడు అని అభిమానులు అనుకున్నారు. కానీ ప్రస్తుతం ఇక సోనియా ఆట పక్కన పెడితే సోనియా అంటే నాకు ఇష్టం అనేసరికి ఇక బయటికి వచ్చాక నిఖిల్ మళ్ళీ సోనియాని కలవటానికి వెళ్తాడా అనే డౌట్స్ కూడా జనాల్లో మొదలవుతాయి. ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కావ్య ఉంటే ఎలా ఉంటుంది, అదిరిపోతుంది కదా. మరి ఈ ఎంట్రీపై మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి.